సూర్యుడికి ఉన్న పేరు ఇంద్రుడు. సూర్యుడు పంపించే కిరణాల సంఖ్య 7000. సూర్యుడు ఏ సమస్య పోగొడతాడంటే మానవ శరీరంలో కదలికలకు సంబంధించిన సమస్యలు పోగొడతాడు. అంటే మానవ శరీరంలో చేతన అచేతన శక్తులకి సూర్యుడు శ్రావణ మాసంలో అధిపతిగా ఉన్నాడు. అంటే కదలటం, కదలలేకపోవటం, వీటికి సంబంధించి శరీరంలో సూర్యుడు శ్రావణ మాసంలో అధిపతిగా ఉంటాడు. కాబట్టి శరీరంలో అవయవాలు బాగా చైతన్యవంతం చేసుకోవటానికి, శరీరంలో అవయవాలన్నీ చక్కగా పనిచేయటానికి కూడా శ్రావణ మాసంలో సూర్యుడిని పూజించాలి. సూర్యుడిని శ్రావణ మాసంలో వచ్చే ఆదివారాలు ఎలా పూజించాలంటే, చాలామందికి సూర్యుడి ఫోటో ఉండదు. మరి పూజ ఎలా చేస్తారు? మీరు స్నానం చేశాక పూజ గదిలో ఒక తమలపాకు ఉంచండి. ఆ తమలపాకు మీద తడి గంధంతో కానీ తడి ఎర్ర చందనంతో కానీ గుండ్రంగా ఒక రూపు గీయండి. తమలపాకు మీద గుండ్రంగా ఒక రూపు తడి గంధంతో కానీ ఎర్ర చందనంతో కానీ గీయాలి. దాన్ని సూర్యుడి స్వరూపంగా